వికారాబాద్ జిల్లా పరిగి పట్టణ కేంద్రంలో 155వ గాంధీ జయంతి సందర్భంగా మున్సిపల్ శాఖ చైర్పర్సన్ అశోక్ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తూ వారు చేసిన సేవలను గుర్తించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి హాజరయ్యారు. గాంధీ జయంతి సందర్భంగా పల్లవి స్టూడెంట్స్ ఆధ్వర్యంలో స్వచ్ఛ తెలంగాణ స్వచ్ఛ పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి పాల్గొని శ్రమదానం చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఎంఈఓ గోపాల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏతు సర్వాణి కర్వాణి మయి సన్న్యస్య మత్పరా అనంగేనైవ యోగేన మాం ధ్యాయంతే ఉపాసతే తేషామహం సముద్ధర్త.
గతంలో మేము కొత్తగా మున్సిపాలిటీ అయిన తర్వాత మేము కొత్త భవన్లో మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 15 కోట్లు తీసుకొచ్చి మున్సిపాలిటీ అభివృద్ధి చేసుకోవడం. అదేవిధంగా 25 కోట్లు కూడా గత ప్రభుత్వంలో శాంక్షన్. అది కొత్త ప్రభుత్వం వచ్చినాక మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్ గారు కూడా మన నిధులు తీసుకొచ్చి పరిగి మున్సిపాలిటీ 25 కోట్ల రూపాయలు కూడా ఈ త్వరలో పనులు ప్రారంభిస్తామని తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ. అదేవిధంగా మన ప్రియతమ నాయకులు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు సార్ మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ప్రపంచంలోనే అతిపెద్ద జనాభా కలిగినటువంటి మన దేశానికి స్వాతంత్రం తీసుకోవడానికి ఆయుధాలు లేకుండా అహింసతో కూడినటువంటి పద్ధతుల ద్వారా స్వాతంత్రం తీసుకోవడానికి కృషి చేసినటువంటి మహనీయుడు, జాతి పిత, father of the nation Mahatma Gandhi గారు. తన గురించి ప్రపంచంలో అంతర్జాతీయ స్థాయిలో యునెస్కో నుంచి చిన్న పల్లెల్లో కూడా ఈరోజు ప్రగతి గురించి మనం ఆలోచన చేయాలంటే మహాత్మా గాంధీ గారి యొక్క ఆత్మ మూలంగానే ఈరోజు పల్లెలన్నీ కూడా అభివృద్ధి చెందుతున్నాయన్నది మనం ఎప్పటికి కూడా గుర్తు చేసుకుంటుంటాం. ఇలాంటి సందర్భం లోపల ఎంతో మార్పులు చేసుకుంటూ ప్రజాస్వామ్య పద్ధతిలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి మన యొక్క రాజ్యాంగం ద్వారా భారతదేశ సార్వభౌమాధికారికి వర్గానికి రాష్ట్రాల యొక్క అభివృద్ధి గురించి ఎన్నో చట్టాలు, ఎన్నో జీవోలు చేసుకోవడానికి మనకు అవకాశం వచ్చి, కొత్త రాష్ట్రాలు కూడా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం వచ్చి, అభివృద్ధి లోపల కరెంటు కూడా లేని పరిస్థితుల నుంచి కరెంటు తయారు చేసే స్థాయికి మన పరిగి నియోజకవర్గం రావడం అంటే ఎంత అభివృద్ధి చెందుతుందన్న దానికి ఒక ఉదాహరణ. మన దగ్గర ఈరోజు సోలార్ విద్యుత్ మన దగ్గరనే పరిగిలోనే తయారవుతుంది. అదేవిధంగా విండ్ పవర్ కూడా పరిగిలోనే తయారవుతుంది. ఈ విధంగా ఒకప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉండే అంటే కరెంటు లేని గ్రామాలు ఉంటుండే. ఈరోజు కరెంటు తయారు చేసే స్థాయికి మన పరిగి పట్టణం వచ్చిందంటే, మన పరిగి నియోజకవర్గం వచ్చిందంటే మనం ఏ స్థాయిలో ఉన్నాం అన్న దానికి ఒక చిన్న నిదర్శనం.